శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. August 2025 Makara రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నాం అయ్యా అంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకి ఏ విధంగా ఉంటుంది, ప్రేమ మరియు ప్రేమ సంబంధమైన విషయాలు, ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉంటుంది, వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుంది, వైవాహిక జీవితం, అదేవిధంగా గృహిణులకు ఏ విధంగా ఉంటుంది, వృద్ధులకు ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, స్పెక్యులేషన్, రాజకీయ నాయకులకి మీ యొక్క ఆరోగ్యం, న్యాయపరమైన విషయాలు, రైతులకు ఏ విధంగా ఉంటుంది, చివరిన రెమెడీస్, ఇవన్నీ కూడా చర్చిద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మకరం అంటేనే అధిపతి శని అండి. శని అంటే ఏంటంటే హార్డ్ వర్క్, ఒక సిస్టమాటిక్ అన్నమాట. సో సహజంగా చూస్తే మేషం నుండి 10వ స్థానం, 10 అంటే కర్మ. ఎవరి జాతకంలో, వ్యక్తిగత జాతకంలో అయినా సరే శని కనుక బలంగా ఉంటే పద్ధతి ప్రకారం ఉంటారు, ఒక స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఒక స్టేజ్కి వెళ్ళిపోతారండి. ఎప్పుడు కూడా వీరు చేసే పని అంతా కూడా సో పబ్లిక్ ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకయ్యానంటే ఈ యొక్క శని అనే ఆయన బలవంతుడు ఎక్కడ? తులారాశిలో. తులారాశి అంటే సహజ బచక్రం అంటూ ఉంటాం. అంటే మీ రాశి నుండి కాదు, మేషం నుండి చూస్తే 7వ స్థానం, అక్కడ బలవంతుడు. కాబట్టి మీరు చేసే పనుల వల్ల ఎదుటి వాళ్ళకి బాగా సహాయం సహకారాలు సో వాళ్ళకి ఉపయోగపడతాయని చెప్పవచ్చు. ఒకవేళ శని కనుక బలహీనంగా ఉంటే హార్డ్ వర్క్ ఎక్కువ రిజల్ట్స్ పెట్టిన తర్వాతనే ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇంకొక విషయం చెప్పాలంటే ఉన్నదిగా చెప్పాలి ఏంటంటే మకరం వారికి అదృష్టం కాస్త తక్కువే అని చెప్పాలండి. ఎందుకంటే అదృష్టం రోలర్ కోస్టర్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. ఎందుకయ్యానంటే భాగ్యాధిపతి ఎవరు? బుధుడు. ఆరవ అధిపతి ఎవరు? బుధుడే. సహజంగా 6 కూడా ఆధిపత్యం వహించాడు. 6 అంటే శుభస్థానం ఏం కాదు. కాబట్టి ఏంటంటే మంచి చెడు రెండింటికి ఒకటే ఆధిపత్యం వహించారు కాబట్టి కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. సో కష్టించి పనిచేస్తే అల్టిమేట్గా రిజల్ట్ మీదే. కాకపోతే ఏంటంటే సో కటిక చీకటి తర్వాత సూర్యుడు వెలుగు వచ్చినట్టుగా ఈ మాసంలో ఆగస్టు మాసంలో మీకు ఫలితాలు కాస్త బెటర్గా బెటర్గా ఇంప్రూవ్ అవుతూ రెండో వారం తర్వాత అద్భుతంగా ఉంటాయి. సో ఎవరికి ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. చూడబోయే ముందు గ్రహస్థితి కనుక పరిశీలిస్తే రాసాధిపతి శనైశ్వరుడు వక్రీకరించాడు. ఈ మాసం అంతా కూడా మీనంలో ఉంటాడు. సో అదేవిధంగా ఇక్కడ చతుర్థ లాభాధిపతి కుజుడు ఏంటంటే మీకు ఈ మాసంలో ఎంత కూడాను ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు 9వ స్థానంలో. మరి పంచమ దశమాధిపతి యోగకారకుడు అవుతారు, కోణం కేంద్రాధిపతి కాబట్టి. సో మీ రాశాధిపతి శని కూడా శుక్రుడు మిత్రుడు కాబట్టి శుభుడే. ఈ యొక్క శుభుడైన శుక్రుడు మిథునంలో ఉంటారు 20 ఆగస్టు వరకు. 21 ఆగస్టు నుండి కర్కాటకంలో స్థితి పొంది ఉంటారు. 6 మరియు 9 బుధులు అవుతారు. ఈ యొక్క బుధగ్రహం రెండు రాశులు మారుతారు. ఒకటి మీ యొక్క 7వ స్థానం కర్కాటకంలో ఉంటారు 29 వరకు. 30, 31 తేదీలలో ఆయన సింహరాశిలోకి వెళ్తున్నారు అష్టమ స్థానంలోకి. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు ఏమో మీకు మకరం వారికి ద్వితీయ స్థానంలో ఉన్నారు, కేతు ఏమో అష్టమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. మీకు రవి అష్టమ స్థానం అధిపతి అవుతారు. ఆయన రవిగ్రహం రెండు రాశులు మారుతారు. ఒకటి ఏంటంటే ఆయన కర్కాటకంలో ఉంటారు 16 ఆగస్టు వరకు. 17 ఆగస్టు నుండి నెల రోజుల పాటుగా తన స్వస్థానమైనటువంటి యొక్క సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి. Okay, good. Then విద్యార్థులకి, స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు, సో రాహువు 2వ స్థానంలో, శని 3లో, కుజుడేమో 9లో బుధుడింట. కాబట్టి ఏంటంటే 5వ స్థానాధిపతి శుక్రుడేమో 6లో ఉంటాడు 20 వరకు. ముఖ్యంగా 3వ వారం వరకు స్టూడెంట్స్ ఫోకస్ డిస్ట్రాక్షన్ లేకుండా చూసుకోవాలి. కొంత ఫోకస్ తగ్గే అవకాశం ఉంటుంది. స్కూలింగ్ అయితేనేమి, డిగ్రీ స్థాయి విద్య అయితేనేమి, పీజీ లాంటి చదువుతున్న వారికి అయితేనేమి, ఎవరికైనా కూడా ఒత్తిడి ఉంటుంది. హోంవర్క్, పని భారం ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ టీచర్స్ కూడా కొంత పేరెంట్స్కి కంప్లైంట్ చేసే అవకాశం ఉంటుంది. సో మీ యొక్క ఫోకస్ తగ్గిందండి, సరిగ్గా చదవట్లేదు, అలాంటి కంప్లైంట్ కూడా కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. So you have to be very very focused అండి. మరి ప్రేమ సంబంధాలు చూస్తే లవ్ అండ్ అఫెక్షన్స్, 5వ స్థానం ప్రేమ స్థానం. 5వ అధిపతి కూడా శుక్రుడే, సహజంగా శుక్రుడే కారకుడు. ఈ యొక్క శుక్రుడు వ్యాధిపతి గురుడితో కలిసి 6లో ఉంటాడు 20 వరకు. మరి ఎలా ఉంటుంది అంటే, సో 5, 6 కొంచెం వ్యయం చూస్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఏదో చిన్న చిన్న మాట పట్టింపులు ఇట్లాంటివి, ఈగో క్లాసెస్ కొంచెం ఇలాంటివి ఉంటాయండి. కానీ మీకు ప్రేమ బంధం బలపడేది, ఎక్సలెంట్ గా ముందుకు వెళ్ళేది మనకు 21 ఆగస్టు నుండి ఎప్పుడైతే కనుక ఈ యొక్క శుక్రుడు 5వ అధిపతి అయ్యి 7కు వస్తారో, సో డెఫినెట్ గా కొంతమంది ఎవరైతే ప్రేమలో ఉన్నవారు వారి యొక్క ప్రేమ జీవితాన్ని కుటుంబ సభ్యుల యందు వ్యక్తపరిచే ప్రయత్నం కూడా చేస్తారు. సో కాబట్టి పరిస్థితులను బట్టి మీరు ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అది సో ప్రేమ గురించి మొత్తం మీద చూస్తే 21 నుంచి ప్రేమికులకు బాగుంటుంది అని చెప్పాలి. మరి ఉద్యోగస్తులకు ఏంటయ్యా అంటే దశమాధిపతి ఎవరు? శుక్రుడు. ఎక్కడున్నాడు? 6లో ఉన్నాడు, వ్యయాధిపతితో కలిసి. ముఖ్యంగా ఏంటంటే వ్యయ ప్రయాసాలు ఉంటాయి, ప్రయాణాలు ఉంటాయి. ఎప్పటి వరకు అయ్యారంటే 20 ఆగస్టు వరకు. అదేవిధంగా నిరుద్యోగులకు చూస్తే కనుక సో మీకు ఎక్కువ హార్డ్ వర్క్ చేసిన తర్వాత సో మీకు ఉద్యోగము కొలువు అనేది దొరుకుతుంది. 21 నుంచి గ్యారంటీగా చెప్పవచ్చండి. మీ యొక్క ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా డిస్కషన్స్ కానీ ఇవన్నీ కూడా మూడో వారం తర్వాత మీకు పాజిటివిటీ అనేది పెరుగుతుంది. సో డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. ఫోకస్, వర్క్ హార్డ్, ప్రతి ఇంటర్వ్యూ కూడా కాన్ఫిడెంట్గా అటెండ్ చేయండి. ఇది నాకు రాబోతుంది, వస్తుందని. సో మనం ఏదైతే ఇన్పుట్ మైండ్లో ఇస్తామో అదేవిధంగా మనకు అవుట్పుట్ వస్తుంది కాబట్టి సో డెఫినెట్గా బాగుంటుంది. ఇంకా మనకు 21 నుండి ఎప్పుడైతే మీకు యోగకారకుడు శుక్రుడు మీ యొక్క సప్తమానికి వెళ్ళి మీ యొక్క రాశిని చూస్తూ ఉంటారో. సో మీ యొక్క దూర ప్రాంతం నుంచి కూడా ఎవరైతే మీ సిబ్లింగ్స్ ఉన్నారో, కుటుంబ సభ్యులు కానీ సెటిల్ అయిన వారి యొక్క ప్రోత్సాహము, వారి యొక్క దృష్టి కూడా మీ మీద ఉంటుందండి. కాబట్టి అల్టిమేట్గా మళ్ళీ గ్రోత్ ఉంటుంది మూడో వారం తర్వాత ఉద్యోగస్తులకి. మరి వ్యాపార విషయంలో చూస్తే ఇక్కడ సహజ వ్యాపార కారకుడు బుధుడు 7వ స్థానంలో ఉన్నారు. 6, 9 అయ్యి పర్వాలేదు. అదేవిధంగా ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఎప్పుడు ఉంటుందయ్యా అంటే 21 నుండి శుక్రుడు భాగ్యాధిపతి మీకు వ్యాపార స్థానంలోకి వచ్చినప్పుడు ఏంటంటే వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ నుంచి ఫీడ్బ్యాక్ నుంచి కావచ్చు కొంత మీకు గెయిన్స్ ఉంటాయి. సో ఆ విధంగా మీరు వ్యాపారాన్ని విస్తరణ చేసుకుంటారు, బాగుంటుందని చెప్పాలి. సో మొదటి 2 వారాలు పర్వాలేదు ఎందుకున్నామయ్యా అంటే అష్టమాధిపతి ఎవరు ఉన్నారు? రవి ఉన్నారు, 7లో ఉన్నాడు. సో 16 వరకు. అదేవిధంగా 6వ అధిపతి కూడా బుధుడే అవుతాడు. రెండు రకాలుగా మిక్స్డ్ ఫలితాలు ఉంటాయి. సో ఏది ఏమైనా 17 నుండి స్టెప్ బై స్టెప్గా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది, బాగుంటుంది. గృహిణులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే సో గృహిణులకి శుక్రుడు 7వ స్థానంలోకి రావాలండి. 7లోకి వచ్చి శనికి గోచారంలో ఈ యొక్క ట్రాన్సిట్లో శని శుక్ర కోణంలోకి వచ్చినప్పుడు డెఫినెట్గా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళైతేనేమి, గృహిణులు అయితేనేమి స్త్రీలకు ఎక్సలెంట్గా ఉంటుంది 21 ఆగస్టు నుండి. సో ఆ మధ్యలో ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా చతుర్థాధిపతి 9లో ఉన్నాడు. సో 12th హౌస్కి వెళ్ళాడు కాబట్టి కుటుంబంలో ఖర్చులు, లేదంటే కనుక కొంత శని కూడా చూస్తూ ఉన్నాడు కాబట్టి సో పెద్దవారు ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉన్నారో మీరు చెప్పింది అర్థం చేసుకోవట్లేదు, నా ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కాకపోవడం వల్ల కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. టీ కప్పులో తుఫాన్ లాగా మళ్ళీ సెట్ అవుతుందండి. వృద్ధుల విషయానికి వచ్చే వరకు సీనియర్ సిటిజన్స్ ఎలా ఉంటుంది అని అంటే ఈ మాసంలో మీరు ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటే మంచిది. సో మందులు వేసుకోవడం సకాలంలో అలాంటివి చేయాలి. శని వక్రీకరించి ఉన్నాడు, మీరు రాసాధిపతి. సో 6వ స్థానంలో గురుడు ఉండడం మంచిదే. శుక్రుడు కూడా వెళ్ళి అక్కడ కలుస్తున్నాడు కాబట్టి హెల్త్ చెకప్ చేసుకోవడం మంచిది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలండి ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ వృద్ధులు ఎవరైతే ఉన్నారో. ధనాధిపతి ధనస్థానం ఎలా ఉంది? ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే ముఖ్యంగా మీకు 2, 11 చూడాలి. రెండవ అధిపతి ఎవరు? శని వక్రీకరించి 3లో ఉన్నాడు, అందులో రాహు ఉన్నాడు. లాభాధిపతి మకరానికి ఎవరు తయారయ్యా అంటే కుజుడు అవుతాడు. ఆ కుజుడేమో 9లో ఉండి 12 చూస్తూ ఉన్నాడు. అంటే ఏంటంటే సో ఏదైనా పెద్దవాళ్ళ యొక్క ప్రాపర్టీస్ ఇలాంటి వాటి వల్ల ట్రాన్సాక్షన్ చేయడం వల్ల, అమ్మటం వల్ల కొంత ధనలాభం అయితే కనపడుతుంది. 21 నుండి థర్డ్ వీక్ నుండి లాస్ట్ వరకు 10 రోజులు కూడా మీకు నెట్వర్క్ సర్కిల్ కానీ మీ యొక్క పెద్దవాళ్ళ తరపు నుండి కానీ మీకు సహాయ సహకారాలు మీకు లభిస్తాయి అని చెప్పవచ్చు అండి. సో ఆ విధంగా చూస్తే రెండో వారం తర్వాత నుండి ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది అని చెప్పవచ్చు. మరి స్పెక్యులేషన్ అంటే ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ గ్యాంబ్లింగ్ అయితేనేమి, ట్రేడింగ్ అయితేనేమి, ఇట్లాంటివి చేసేవారికి ఏంటంటే కొంతమంది క్యాష్ నోట్ చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి వారికి ఏంటంటే 21 ఆగస్టు నుండి కొంత బెటర్గా ఉంటుందండి. సో 21 లోపల కొంత ఫ్లక్చుయేషన్స్ ఉండే అవకాశం. ఎందుకంటే 5 తెలుగు చేసే పనులు అయినటువంటి యొక్క శుక్రుడు 6లో ఉండి మీకు వ్యయాన్ని చూస్తూ ఉంటాడు. సో వ్యయం అంటే ఖర్చు కోల్పోవటం. కాబట్టి ఇలాంటి టైంలో ఇన్వెస్ట్మెంట్ ద్వారా కోల్పోతున్నాము అంటే trading day same day trading options ఇలాంటివి చేయకండి దయచేసి. సో అన్లెస్ అదర్వైజ్ మీ జాతకం బాగుంటే, దశలు బాగుంటే తప్ప, లేదంటే కనుక ఖర్చు యోగం ఉన్నప్పుడు లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్లో పెట్టుకోగలిగితే కనుక బెటర్. ఎందుకంటే లాభాధిపతి 9లో ఉన్నాడు కుజుడు. 9 అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి సో అందులో పెట్టుకోగలిగి 21 తర్వాత కావాలంటే కొంత కొంత చేసుకుంటే మంచిదండి. మీ యొక్క సంతాన సంబంధంగా చూస్తే 5వ అధిపతి 6లో ఉన్నాడు. మీ యొక్క సంతానం కొంత కష్టించి పనిచేయాల్సి ఉంటుంది. 21 తర్వాత దూర ప్రాంతం వెళ్ళాలన్న ప్రయత్నాలు కానీ లేదంటే వారు చేసే ఎఫర్ట్స్ కానీ సఫలీకృతం అవుతాయి. మరి ఈ యొక్క ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ మీకు చతుర్థాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు ముఖ్యంగా ఆగస్టుకు వచ్చాం కాబట్టి 9వ స్థానంలో ఉండి 12లో ఉన్నాడు. సో మీకు శని అనే గ్రహం ఒకటి చూస్తూ ఉంది కాబట్టి ప్రయాణాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడు 9లో ఉండి 12 చూస్తూ ఉన్నాడు. సో ప్రయాణాల ఖర్చులు కావచ్చు, సో డ్రైవింగ్లో ఇలాంటి వాటి వల్ల జర్నీస్లో కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. మరి రాజకీయ నాయకులకు ఎలా ఉంటుందంటే ముఖ్యంగా మీరైతే కనుక ఈ మాసంలో చతుర్థాధిపతి 9లో ఉన్నాడు కాబట్టి సో మీరు మీ యొక్క ప్రజా సమస్యల గురించి ఎంత పోరాడితే, వారితో ఎంత మమేకమై ఉంటే అప్పుడే మీకు ఒక బెనిఫిట్ అనేది ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందని చెప్పాలండి. వైవాహిక జీవితం చూస్తే 7వ స్థానంలో 6వ అధిపతి 9వ అధిపతి బుధుడు ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ 8వ అధిపతి రవి కూడా ఉన్నారు. కాబట్టి జీవిత భాగస్వామికి ఏదైనా చిన్నపాటి అనారోగ్యం లేదు అని అంటే సో చిన్న చిన్న మాట పట్టింపులు కుటుంబంలో ఉంటాయండి. ఎందుకంటే 7 అంటే లీగల్ బాండేజ్, అందులో ఎవరు వచ్చి ఉన్నారు, వెనుక స్థానంలో బుధుడు ఉన్నాడు. ఏ జాతకానికైనా 6, 8, 12 అంత శుభులేం కాదు కాబట్టి సో మీకు 17 వరకు కూడా నార్మల్గా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఉంటున్న గొడవలు చిన్న చిన్న మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. బట్ రవి ఈగో కాబట్టి కొంత ఈగో క్లాసెస్ పక్కన పెట్టండి. ఈగోలో ఈ తీసిస్తే కనుక let go అన్నట్టుగా ఉండగలిగితే బాగుంటుంది. ఏది ఏమైనా దాంపత్య జీవితం బాగుంటుంది 21 నుండి. ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా ఏంటంటే మకరానికి ఇటేమో కుజుడు చూస్తున్నాడు, అటేమో రాహు ఉన్నాడు. కంటి సంబంధమైన ఇబ్బందులు, పంటికి సంబంధమైన చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. సో మూడవది ఏంటంటే టైమ్లీ ఫుడ్ తీసుకోవడం వల్ల కొంచెం కడుపులో బర్నింగ్ సెన్సేషన్ లాంటివి కాస్త ఉంటాయి. ఇవన్నీ కూడా గోచారమేనండి. సో మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నం కానీ జరుగుతున్న దశ అంతర్దశలు కానీ వాటి యొక్క బలాబలాలు మాకు తెలియవు. ఇవన్నీ కూడా చంద్ర ఆధారితము కాబట్టి గోచారంలో 30% వరకు యాక్యురసీగా 100% జరుగుతాయండి, no doubt. So 60 to 70% మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చూసుకొని పరిశీలించుకొని తర్వాత ఆ చక్రం మీద ఈ గోచార గ్రహాలు వేసుకోగలిగితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇదండి. మరి న్యాయపరమైన విషయాలు ఏంటంటే ఈ సమయంలో లీగల్ బ్యాటిల్ నడిపిస్తున్న వారికి కొత్త ఆధారాలు బయటపడతాయి. సో మీకు ఫెచ్చింగ్ ఇస్తాయి. ఏది ఏమైనా ఈ మాసంలో ఎక్స్పెక్ట్ చేయకండి అవుట్కమ్ వస్తుందని. బట్ ఏంటంటే ఆగస్టు అక్టోబర్ తర్వాత నవంబర్ తర్వాత మీకు ఏంటంటే రాజీ కుదుర్చుకొని సాల్వ్ చేసుకుంటారు, మీకై మీకే అవుట్ ఆఫ్ the court అని చెప్పవచ్చు. మరి రైతులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే సో ముఖ్యంగా రైతులకి ఏంటంటే భూ పనులు సక్రమంగా సాగుతూ ఉంటాయండి, ఏమి ఇబ్బంది లేదు, నష్టాలు అయితే రావు. సో మీకు మంచి ధరలు వస్తాయి, కానీ లేట్ అవుతుంది కాస్త, గ్యారంటీగా పెద్ద ఇబ్బందులు అయితే లేవు, బాగానే ఉంటుంది. మొత్తంగా చూస్తే ఏంటంటే మనకు ముఖ్యంగా ఉద్యోగస్తులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, సో మీకు థర్డ్ వీక్ నుంచి బాగుంటుంది. వైవాహిక జీవితం ఏది చూసుకున్నా కూడా చీకటి నుండి వెలుగులోకి వస్తున్నట్టుగా మొదటి 2 వారాలు స్లో స్లోగా ఇంప్రూవ్ అవుతూ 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 సో మూడో వారం నుంచి మంచి ఫలితాలు ఏ ఆస్పెక్ట్లో చూసుకున్నా కూడా బాగుంటుందండి. వృద్ధులైతే హెల్త్ చెకప్ చేయించుకోండి. సో మిగిలిన వారికి ఏంటంటే మీరు మకర రాశి వారి ఉంటే కనుక పంటి, కంటి, స్టమక్ సంబంధమైన చిన్న ఇబ్బందులు తప్ప ఏమీ లేదు. స్పెక్యులేషన్లో మూడో వారం తర్వాత చేయండి. ఒకవేళ చేయాలి మీకు హ్యాపీ అనుకుంటే కొంత అట్లీస్ట్ కొంతకాలం 1 week, 10 days, 3 months అట్లా కొంతకాలం ఇన్వెస్ట్ చేసుకోగలిగితే కనుక బెటర్గా ఉంటుంది. మీకు రెమెడీ పరంగా చూస్తే ముఖ్యంగా శనేశ్వరుడు వక్రీకరించడం, మీరు రాశాధిపతి తృతీయంలో ఉన్నాడు. సో ముఖ్యంగా అంటే అగ్రిమెంట్ల సమస్యలు ఉన్నా, సో ఏదైనా ధైర్యంగా చేద్దాం అనుకున్నప్పుడు సపోర్ట్ సరిపోవడం, సిబ్లింగ్స్తో ఇబ్బందులు, ప్రయాణాల ఇబ్బందులు ఇలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా శనికి ఈ మాసంలో ఏదైనా తైలాభిషేకం చేసుకోవడం కానీ, నిజంగా కూడా శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతూ ఉన్నా మీ నెంబర్ 8 కానీ 17 కానీ 26 తేదీల్లో పుట్టిన వారై ఉంటే సో శనికి జపం, తర్పణ హోమం చేయించుకోవడం మంచిది. శనివారం పూట నియమ నిష్ఠలతో ఉండండి. సో ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేసుకుంటూ ఉంటాం. హనుమాన్ చాలీసా విధిగా పఠించండి. సో ఎక్కువ అంటే ఎనర్జెటిక్గా మీరు వర్క్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా మీకు శని కుజ ఎదురెదురుగా సంసప్తకంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ఒక యాంగ్జైటీ, స్ట్రెస్ తగ్గాలంటే ముఖ్యంగా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, దాంతోపాటుగా ప్రాణాయామం కూడా చేయండి. సో మీరు ఎంతసేపు అవుటర్గా పరిగెత్తడమే కాదండి, సో ఇంటర్నల్గా కూడా మీరు ఒక 15 నిమిషాల పాటుగా ధ్యానం, మెడిటేషన్ చేస్తూ ఉంటే so what is going to happen, ఏం జరుగుతుంది నాకు, ఎలా ఉంది అనేది తెలుస్తూ ఉంటే దానివల్ల మీకు అంతర్మథనం చేసుకోగలిగి దాని ప్రకారం అడుగులు వేయగలుగుతారు. సో ఇదే అండి. మీకు కనుక ఇంకా మకర రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మకర రాశి వారి జీవిత రహస్యాలు, అదేవిధంగా ఈ రాశిలోనే వీరు జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో రిలీజ్ చేసాం. ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో మంచి వ్యూస్ ఉన్నాయి, దానికి చూడండి, మంచి విషయాలు అవగతమవుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.